Watermelon salad కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూసేద్దాం. వాటర్ మిలన్ ముక్కలు 1 కప్పు, చాట్ మసాలా 1 టీ స్పూన్, మిరియాల పొడి అర టీ స్పూన్, నిమ్మరసం అర టీ స్పూన్, చాప్ చేసిన పుదీనా 1 టీ స్పూన్, తేనె 1 టీ స్పూన్.
వాటర్ మిలన్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్కి ఇలా కట్ చేసుకుందాం, Dice cut.
చిన్న చిన్న పీసెస్, డైస్ కటింగ్ అంటారు కదా.
దీనిలో మరి కొంచెం స్వీట్ రావడానికి హనీ వేస్తున్నాం.
ఓకే
ఓకే.
దీంట్లో కాస్త చాట్ మసాలా,
ఓకే
కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్,
ఓకే.
ఇది కాస్త తక్కువ వేస్తాం.
హ్మ్.
తర్వాత స్వీట్ ఒక్కటే అయితే బాగుంటుంది కదండి, సో దాంతో కొంచెం లెమన్ జ్యూస్ వేస్తే లైట్గా పుల్లగా వస్తుంటుంది అనమాట.
ఓకే.
కొంచెం పుదీనా ఫ్లేవర్ కూడా యాడ్ చేద్దాం.
ఓ.
ఓహ్!
ఓకే
పైన నుంచి మరి కొంచెం ఇది గార్నిష్ చేసుకుందాం.
Okay.
ఓహ్!
Okay, watermelon salad ready అయింది.
<chuckles>
Abhiruchi.